నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్న Vangaveeti Radha ఇప్పుడు కొత్త బాధ్యతని భుజానికి ఎత్తుకున్నారు. ఎన్డీఏ కూటమి తరపున స్టార్ క్యాంపెయినర్గా రంగంలోకి దిగినట్లు వార్తలు వస్తున్నాయి. కూటమి నుంచి ప్రచారం చేసే బాధ్యతలను ఈ యువనేతకు చంద్రబాబు అప్పగించినట్టు తెలుస్తుంది. కాపులు, బలిజలు అధికంగా ఉండే నియోజకవర్గాల్లో Vangaveeti Radha పర్యటన సాగేలా ప్రణాళిక సిద్ధం చేసినట్టు చెప్తున్నారు. వంగవీటి మోహన్ రంగను అభిమానించే నియోజకవర్గాలను రాధ టచ్ చేసుకుంటూ ప్రచారం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కృష్ణా జిల్లా వ్యాప్తంగా పర్యటించి TDP కి మద్దతు ఇవ్వాలని ప్రచారం చేశారు. నాడు ఫ్యాన్ గాలి వీయడంతో అనుకున్నంత స్థాయిలో ఆ ప్రచారం తెలుగుదేశానికి కలిసి రాలేదు. ఈసారి మరింత కసిగా కూటమి అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు రాధ. అందులో భాగంగా వైసీపీ సహా జగన్ పాలన పైన తీవ్ర విమర్శలు గుప్పిస్తూ ముందుకు దూసుకుపోతున్నారు. బెజవాడ రాజకీయాల్లో వంగవీటి మోహన్ రంగ పేరు ప్రత్యేకమనే చెప్పాలి. ఉమ్మడి కృష్ణా జిల్లాయే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వంగవీటి కుటుంబానికి ప్రత్యేకత ఉంది. కాపు నాయకుడిగా రంగ ఎదిగిన బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తిగా ఆయనకు పేరుంది. రంగ అనంతరం ఆ కుటుంబానికి రాజకీయ వారసుడిగా వచ్చిన రాధ రాజకీయ పరంగా కొన్నేళ్లుగా సైలెంట్గా ఉన్నారు. గతంలో Congress, పీఆర్పీ, వైసీపీ నుంచి పోటీ చేసిన ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రత్యక్ష ఎన్నికలకు దూరంగా ఉంటున్నారు. Vangaveeti Radha ఈసారి విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం జరిగింది. కానీ అక్కడి నుంచి బోండా ఉమ పోటీ చేస్తుండటంతో రాధ తన నిర్ణయాన్ని విరమించుకున్నారు. పోటీ చేయకపోయినా ప్రచారంలో మాత్రం విస్తృతంగా పాల్గొంటున్నారు. TDP, బీజేపీ, జనసేన అభ్యర్థులు పోటీ చేసే నియోజకవర్గాల్లో పర్యటిస్తూ జగన్ సర్కార్ అవినీతి, అరాచక పాలనను ఎండగడుతున్నారు. ఇటీవల రాధకు టికెట్ రాదని తెలిసి వైసీపీ ఆయనను పార్టీలోకి లాగాలని ప్రయత్నించింది. కొడాలి నాని, వల్లభనేనిల ద్వారా వంగవీటితో రాయబారాలు నడిపింది. అయితే వైసీపీ ఇచ్చిన ఆఫర్ను రాధ తిరస్కరించారు. టికెట్ వచ్చినా రాకపోయినా TDP తోనే ప్రయాణం అంటూ ముందుకు సాగుతున్నారు. గత ఎన్నికలకు ముందు వైసీపీని వీడి TDP లో చేరిన సందర్భంగా జగన్పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు రాధ. మధ్యలో పెద్దగా విమర్శలకు పోలేదు. తాజాగా వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తూ కూటమికి మద్దతుగా నియోజకవర్గాల్లో పర్యటనలు కొనసాగిస్తున్నారు. Vangaveeti Radha ప్రచారంతో కూటమి అభ్యర్థులకు కొంతమేర కలిసి వచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే కాపుల తరపున పవన్ కళ్యాణ్ కూటమిలో ఉండగా వంగవీటి మోహన్ రంగ అభిమానులు, ఫాలోవర్స్ ఓట్లు రాధ ద్వారా కూటమికే పడే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.